హిందూ మతంలో శ్రీరామనవమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు దశరథుడి మొదటి కుమారుడు. తను అయోధ్యలో జన్మించినట్టు పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుకే తను పుట్టిన పవిత్రమైన రోజున శ్రీరామనవమి వేడుకలను, శ్రీ సీతారాములోరి కళ్యాణ ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. శ్రీరాముడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడని, అందుకే ఈ రోజున పూజలన్నీ మధ్యాహ్నం సమయంలోనే నిర్వహించాలని పండితులు చెబుతారు. ఈ సమయంలో శ్రీరాముని ఆలయాలు, ఆంజనేయుని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇదిలా ఉండగా శ్రీరామనవమి రోజున రామరక్ష స్తోత్రాన్ని పఠించాలి. అదేవిధంగా ఇంట్లో సంపద పెంచుకునేందుకు కొన్ని పరిహారాలు పాటించాలి. ఈ పరిహారాల వల్ల మీ జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున పాటించాల్సిన పరిహారాలేంటి అని ఆసక్తికరమైన విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున ఏదైనా ఆలయంలో కుంకుమ రంగులో జెండాను దానం చేయాలి. పసుపు భోగాన్ని సమర్పించాలి. శ్రీరాములోరికి కుంకుమ పువ్వు కలిపిన పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ సంపద పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ పర్వదినాన రామాయణ పారాయణం చేయటం వల్ల శ్రీరాముని ఆశీస్సులు పొందొచ్చు. అంతేకాదు, రామభక్తుడైన ఆంజనేయుడు కూడా ఎంతగానో సంతోషిస్తాడు. దీంతో మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతుంది. శ్రీరామనవమి రోజున ఆంజనేయ విగ్రహం దగ్గర సింధూరం సమర్పించాలి. సీతారాములకు భక్తి శ్రద్ధలతో పూజ చేసి మీ మనసులో కోరికలను కోరుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలా రాముణ్ణి స్మరించుకోవటం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖశాంతులు పెరుగుతాయి. శ్రీరామనవమి రోజున రామభక్తులందరూ విధిగా శ్రీరాముడిని స్మరించుకోవాలి. ఈ రోజున సుందరాకాండను కూడా పఠించాలి. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం శ్రీ సీతారాములను పూజించాలి. మీ జీవితంలో కష్టాల నుంచి విముక్తి పొందటానికి గంగాజలాన్ని లేదా ఏదైనా పవిత్ర నది నీటిని ఒక పాత్రలో తీసుకొని ఓం శ్రీ హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. శ్రీరామ నవమి వంటి పవిత్రమైన రోజున రామాలయంలో పసుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. పురాణాల ప్రకారం రాముడు పసుపు రంగు వస్త్రాలను ఇష్టపడతారు. ఇలా చేయటం వల్ల శ్రీరాముడు సంతోషిస్తాడు. దీంతో మీ ఇంట్లో ఆనందం పెరుగుతుంది. మీకు శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీ సామర్థ్యం మేరకు పేదలకు అన్నం, బట్టలు తదితర వస్తువులను దానం చేయాలి. దీనివల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు.